యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారతదేశ తోడి మహిళా ప్రధానమంత్రి భారత రత్న స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి రాష్ట్ర ప్రభుత్వం పాలేరు ఎమ్మెల్యే ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఏరుకుల సుధా హేమేందర్ గౌడ్ మాజీ ఎంపీపీ శ్రీశైలం కౌన్సిలర్లు ప్రజాప్రతినిధులు అధికారులు యాదగిరిగుట మండల పట్టణ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మాజీ ప్రధాని ఇందిరాంధీ గారి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆమె అర్పించి భారతదేశానికి ఎరణ సేవ చేసినటువంటి ఇందిరాగాంధీ ముఖ్యంగా గాంధీ కుటుంబం అంటేనే త్యాగాల కుటుంబం అందులో దేశం కోసం ప్రాణం త్యాగం చేసినటువంటి ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి ఎనలేని సేవ చేసినటువంటి ఉక్కు మహిళగా పేరు కాచి భారతదేశ ఆర్థిక సంస్కరణలో ఎన్నో పురోగతులు తీసుకొచ్చి ఇలా బ్యాంకులను జాతీయం చేయడమే కాదు రాజా భవనాలు రద్దు చేసి ప్రతి పేదోడికి ఇందిరమ్మ పేరు మీద ఇల్లు కట్టినటువంటి ఘనత ఇందిరాగాంధీ కాబట్టి ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామం లేదు కాబట్టి ఆ తల్లి దేశానికి సేవ చేసినందుకు జయంతి సందర్భంగా ఆమె ఘనంగా నిలబళు సర్పంచి ఆమె నేతృత్వంలో భారతదేశం ఎంతో ఎన్నో సంస్కరణలు చేసి ఇలా ఈ స్థాయిలో భారతదేశ ప్రజలు కానీ ప్రతి పౌరుడు జీవిస్తుండే ఆమె చేసినటువంటి కృషికి నిజంగా ఆ త్యాగమూర్తి సేవలను వెలకట్టలేదు కాబట్టి ఆ ఉక్కు మహిళకు మరొకసారి ప్రత్యేకంగా ఇక్కడ నివాళులర్పించి ఆమె ఆత్మ శాంతించాలని చెప్పి యావటో పట్టణంలో కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది